Chandramohan Reddy గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, the housing నేను షార్ట్ నోటీస్ ఇచ్చాను, బిజినెస్ ఎక్కువ ఉండేందువల్ల అది రీచ్ కాలేకపోవచ్చు అధ్యక్ష.
Second name.
నేనేమంటానంటే, నేను అన్నీ స్టడీ చేశాను అధ్యక్ష. మినిమం 26 జిల్లాల్లో ఒక 3,000 కోట్ల రూపాయలకు తక్కువ లేకుండా ఆప్షన్ 3 ఆ గిరిజన బిడ్డల మెజారిటీ వాళ్ళు కట్టుకోలేరు కాబట్టి 2,30,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉంటే 19లో దాన్ని 1,80,000 చేసి జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీలను పెట్టి నా ఎస్టీలు ఎస్టీలను పెట్టి చాలా దుర్మార్గాలు చేశారు అధ్యక్ష. నెంబర్ 1 ఆ ల్యాండ్ అక్విజిషన్లో స్కామ్ జరిగింది. నెంబర్ 2 ఫిలప్ చేయటం సాయిల్ ఫిల్లింగ్లో జరిగింది. నెంబర్ 3 కన్స్ట్రక్షన్లో జరిగింది అధ్యక్ష. ఇంకా డీటెయిల్కి పోవాలంటే నాకు మినిమం హాఫ్ అన్ అవర్ టైం కావాలి అధ్యక్ష. అందుకని ఏంటంటే నేను సిట్టు మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను వేడుకుంటుండా, ఆ గిరిజన బిడ్డలు ఆ ఇళ్లల్లో బతకలేరు, బేస్మెంట్లు లేవు, కమ్ములు లేవు, సిమెంట్ ఒక ఇంటికి 96 బస్తాలు అయితే 3 ఇళ్ళకి వాడారు. కింద నేల మీద బేస్మెంట్లు కట్టిని నేను సాక్షాత్ మంత్రి గారిని తీసుకుపోయి చూపించాను. మీ ద్వారా ఆప్షన్ 3లో ఎవరైతే పేదోళ్ళు వాళ్ళు తల్లిదండ్రులు బిడ్డలు ఆ ఇళ్లల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాలా, వాళ్ళ మెడ వంచి వాళ్ళ దగ్గర వసూలు చేయాలా, వాళ్ళ చేతనే తిరిగి కట్టించాలా, కేసులు పెట్టాలా, రికవరీ చేయాలా, మళ్ళీ వాళ్ళకి మంచి ఇళ్ళు కట్టించాలని చెప్పి ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు 75,000 పెంచారు అధ్యక్ష. మన ముఖ్యమంత్రి గారు 75,000 పెంచారు, 1,80,000 నుంచి 2,55,000 అయింది. అందుకని ఏంటంటే కొంతవరకన్నా సేఫ్గా ఇల్లు ఉంటాయి. అటువంటప్పుడు ఆప్షన్ 3లో ఆప్షన్ 1 వాళ్ళే కట్టుకుంటారు, ఆప్షన్ 2 వాళ్ళకి సిమెంటు స్టీలు వస్తువులు ప్రభుత్వం ఇస్తుంది, వాళ్ళు కట్టుకుంటారు. ఆప్షన్ 3 అసలు ఏమీ నిరుపేదలు వాళ్ళకి ఏమీ లేని వాళ్ళ నిరక్షరాస్యులకి ఆప్షన్ 3 ఇచ్చారు. దాని పేరుతో పెట్టి దోచేశారు అధ్యక్ష. ఫస్ట్ బేస్మెంట్కి 53,000 రూపాయలు అన్నారు. సెకండ్ ఆగస్టులో మళ్ళీ 2021లో 60,000 అన్నారు. ఆగస్టు ఆఖరా తేదీలో మళ్ళీ 70,000 అన్నారు. ఒక్క బేస్మెంట్లోనే 30,000 40,000 దోచేసుకుని 3,000 కోట్లు, మినిమం 3,000 కోట్ల రూపాయలు మనం కానీ సిట్ ఎంక్వైరీ చేస్తే, అంటే మా జిల్లాలో నేను ముఖ్యమంత్రి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారిని అడిగి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించాను. 110 కోట్లు తేలింది. వాళ్ళు ఒక్క మాట చెప్పారు, విజిలెన్స్ అడిషనల్ ఎస్పీ రిపోర్ట్ ఇస్తూ క్వాలిటీ మీద కూడా అడిగితే మాకు స్టాఫ్ చాలరు, అది కూడా చేస్తే ఇంకొక 100 కోట్లు ఉంటుంది, 200 కోట్లు ఉంటుంది అన్నారు. ఇంక 26 జిల్లాలకి ఎంత ఉంటుంది అంటే నేను తగ్గించి చెప్తున్నాను, మినిమం 3,000 క్రోర్స్ ఉంటుంది. వాళ్ళ ప్రాణాలుకి అపాయమైన క్వాలిటీ వాళ్ళు కట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, సిట్ ఎంక్వైరీ చేసి వాళ్ళని ముక్కు పిండి గొంతు మీద కత్తి పెట్టి ఆ ఇల్లు మళ్ళీ వాళ్ళ గిరిజనుల బిడ్డలకి కట్టించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.